Hi friends, welcome back to our channel guys. మంచి అప్డేట్ తీసుకొచ్చేసాను మీ అందరి కోసం. మన ఛానల్ని గ్రోత్ చేయడం కోసం ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వివరాల కోసం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. DFCCIL నుంచి మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దాంట్లో Executive Junior Manager Recruitment 2025, apply online for 642 vacancies అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దాని యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Dedicated Freight Corridor Corporation of India (DFCCIL), a Government of India under, has released the official notification for the recruitment of multitasking staff (MTS), junior manager and executive vacancy. Those candidates who are interested in the recruitment 642 vacancy details and executive educational qualifications and selection process, salary, pay scale, exam pattern, syllabus, online application process, complete all eligibility criteria below the notification. దీని యొక్క పోస్ట్ నేమ్ వచ్చి multi tasking staff, junior manager, executives. దీని యొక్క eligibility criteria a citizen of India, అంటే మేలు ఫీమేల్ అందరూ అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క recruitment type central government jobs, job location all India, all India over ఎక్కడైనా సరే జాబ్ వస్తుంది మనకి. Total vacancy 642 vacancy. DFCCIL MTS Executive and Junior Manager important dates. దీని యొక్క స్టార్టింగ్ డేట్ వచ్చి 18 జనవరి 2025, అంటే వెడ్నెస్డే స్టార్ట్ అయింది. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చి 16 ఫిబ్రవరి 2025, 16 ఫిబ్రవరి వరకు ఉంది. దీని యొక్క అప్లికేషన్ ఫీజు పేమెంట్ కూడా అప్పటి వరకు ఉంది. దీని యొక్క కరెక్షన్ డేట్, మనకి ఏమైనా తప్పులు పెట్టుకుంటే కరెక్షన్ చేసుకోవడానికి 23, 27లో ఫిబ్రవరిలో కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. దీని ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్ డేట్ వచ్చి ఏప్రిల్ 20లో 2025లో, సెకండ్ స్టేజ్ ఆగస్ట్లో, అంటే రెండు సిబిటీలు ఉంటాయి. పీఈటీ ఫర్ ఎంటీఎస్ వచ్చి అక్టోబర్ నవంబర్లో ఉంటుంది. అంటే ఈ ఇయర్ మొత్తంలో మీకు జాబ్ అయితే వస్తుంది. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 33 ఇయర్స్ వరకు. దీని యొక్క ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకి 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్. దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1000 రూపాయలు, జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎంటీఎస్కి అయితే 500 రూపాయలు, SC, ST, PWD, ex servicemen, ట్రాన్స్జెండర్కి అయితే సున్నా రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. ఎంటీఎస్కి అయితే 500, ఎగ్జిక్యూటివ్ జూనియర్ మేనేజర్కి అయితే 1000 రూపాయలు. పేమెంట్ మోడ్ ఆన్లైన్లో చేస్తాం. దీని యొక్క వేకెన్సీ పోస్టులు వచ్చి జూనియర్ మేనేజర్ మూడు, సివిల్ 36, ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్ 64, ఎంటీఎస్ 464, మొత్తం 642 పోస్టులు. దీని యొక్క క్వాలిఫికేషన్లు వచ్చి జూనియర్ మేనేజర్ కంటే సిఏ, సిఎంఏ, ఐసీఐ, ఐసీఎంఏఐ, అంటే ఫైనాన్స్లో ఉండాలన్నమాట. ఎగ్జిక్యూటివ్కి వచ్చి diploma in civil engineering with 60 percentage, executive electrical వచ్చి diploma in related field of engineering with 60% marks. MTS 10th pass అయితే చాలు, విత్ ITI ఉంటే 60% మార్క్స్ ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చు. సో దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి MTS Executive Junior Manager selection process వచ్చి రెండు సిబిటి ఎగ్జామ్స్ ఉంటాయి, రెండు క్వాలిఫై అవ్వాలి. తర్వాత పీఈటీ ఉంటుంది, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్లు, అంటే ఫైవ్ స్టేజెస్లో ఉంటుంది అనమాట.
దీని యొక్క సిబిటి మోడల్ వచ్చి ఎంటీఎస్ ఎగ్జిక్యూటివ్ జూనియర్ మేనేజర్ యొక్క సిబిటి మోడ్ వచ్చి 90 మినిట్స్ డ్యూరేషన్లో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. 100 క్వశ్చన్లు అడుగుతారు, 100 మార్కులు. అలాగే సిబిటి 2 అయితే 120 మినిట్స్ ఉంటుంది, అంటే 2 గంటల టైం ఉంటుంది. 2 గంటల్లో రెండు పేపర్లు వేరువేరుగా, అంటే ఎలాగంటే 120 క్వశ్చన్లు అడుగుతారు, 120 మార్కులు. ఈ విధంగా అయితే మనకి అందులో ఉంటుంది. తర్వాత ఫిజికల్ వచ్చి ఓన్లీ ఎంటీఎస్కి ఉంటుంది. అది కూడా ఏంటంటే మీకైతే 35 kgs wait పట్టుకుని 100 మీటర్స్ పరిగెట్టాలి. తర్వాత వచ్చి 1000 మీటర్స్ 4 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఫీమేల్కి వచ్చి 20 kgs పట్టుకుని 100 మీటర్లు పరిగెట్టాలి 2 నిమిషాల్లో, ఒక ఛాన్సే ఇస్తారంట. తర్వాత వచ్చి 1000 మీటర్స్ వచ్చి 5 మినిట్స్ 40 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఇది ఫీమేల్కి. సో దీని యొక్క శాలరీ వచ్చి 50,000 నుంచి 1,60,000 జూనియర్ మేనేజర్, 30,000 1,60,000 ఎగ్జిక్యూటివ్ సివిల్, 16,000 45,000 MTS electrical. So దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మన వెబ్సైట్ కిందనే ఇస్తాం కాబట్టి వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం న్యూ యూజర్ క్రియేట్ చేసుకుని తర్వాత అప్లికేషన్ ఫామ్లు అన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే సో మనకి ఈ విధంగా కంప్లీట్ అయితే అవుతుంది ప్రాసెస్. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అవకాశం వచ్చిందంటే అప్లై చేయండి. ఏమైనా డౌట్లు అంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ బద్దలు కొట్టండి. ఆల్ the best friends, జై హింద్. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి.